SMH NEWS కి స్వాగతం. ప్రేమ్నగర్లో అఖిలాండేశ్వరి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం వినాయక చవితి సందర్భంగా గణనాథుడికి ప్రత్యేక పూజ కార్యక్రమం నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులు, స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరై గణనాథుడిని దర్శించుకున్నారు. ప్రత్యేక అలంకరణలతో గణనాథుడిని శోభాయమానంగా తీర్చిదిద్దగా మంత్రోచ్చరణల మధ్య పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, రామారావు, సిపిఐ సీనియర్ నాయకుడు మహేందర్తో పాటు వివిధ రాజకీయ పార్టీల ప్రముఖులు హాజరై గణనాథుడికి ప్రార్థనలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించి భక్తులకు ప్రసాదంగా అన్నం పంపిణీ చేశారు. పూజా కార్యక్రమం విజయవంతం కావడానికి అఖిలాండేశ్వరి ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు K Bharat Kumar, K Uday, K Pavan Kumar, A Shravan, R Pavan Kalyan, Raj Kumar, Nandakishore, Sundar Keerthi, Ragula Sai Kiran, E Rohit, Ganesh, Siddeshwar, Saideep, Sai Kiran, Rohit, Sai Manohar, Hemanth, Sunny, Jaswanth, Vignesh ప్రత్యేకంగా శ్రమించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏడాది వినాయక చవితి సందర్భంగా సామూహికంగా గణనాథుడి పూజలు నిర్వహించడం మా సాంప్రదాయంగా మారింది. భవిష్యత్తులో మరింత విస్తృతంగా వేడుకలు నిర్వహిస్తామని తెలిపారు.
అఖిలాండేశ్వరి ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం విఘ్నేశ్వరుని, ఆ గణనాథుని అంగరంగ వైభవంగా కొలుస్తూ భక్తి శ్రద్ధలతో బస్తీ మొత్తం మహిళలు, సోదరి సోదరీమణులు అధిక సంఖ్యలో పాల్గొని 11 రోజులు ఆ గణనాథుని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా అన్నదానం చేస్తూ బస్తీలో ఉన్న ప్రజలందరికీ అన్నప్రసాదాలు తినబెడుతూ అలాగే ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదాలు ప్రజలందరిపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరము మాకు సహకరిస్తున్న దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.